హాయ్, హలో, నమస్తే అందరికీ. How are you all? So today project Balanagar దగ్గర ఉన్నటువంటి ప్లాటినం సిటీ ప్రాజెక్ట్. ఈ యొక్క project DTCP approval and TS RERA approval project. మనము స్పాట్ రిజిస్ట్రేషన్ చేసిస్తున్నాము. సో మన యొక్క ఓన్ ప్రాజెక్ట్, నో మార్కెటింగ్ అండి. సో మీరు చూస్తున్నటువంటి ప్రాజెక్ట్ వచ్చేసి వెరీ నియర్ టు మనకు రీజనల్ రింగ్ రోడ్కి అతి చేరువలో ఉండబోతుంది. అండ్ మనకు అదేవిధంగా చుట్టూ చూసుకుంటే అన్ని అరౌండ్ కంపెనీస్ ఉన్నాయి. ప్రాజెక్ట్ అరౌండ్ టోటల్ కూడా అన్ని కంపెనీస్కి మధ్యలో ఉంటుంది. అది కూడా నాన్ పొల్యూటెడ్ కంపెనీస్ అన్నీ కూడాను. సో మీరు చూడొచ్చు, ఇక్కడ కనిపిస్తున్న అన్నీ కూడాను మనకు టోటల్ నాన్ పొల్యూటెడ్ ఉన్నటువంటి కంపెనీస్ ఇవి. సో మనకు ఇక్కడ హైదరాబాద్ నుంచి వెళ్ళి అక్కడ వర్క్ చేస్తున్నారు ఎంప్లాయీస్ అందరూ కూడాను. వెరీ నియర్ మన సైట్ ఆనుకొని మనకు విలేజెస్ కూడా ఉండడం జరుగుతుంది. అన్నీ కూడా విలేజెస్, కంపెనీస్ అన్నీ కూడాను. నేషనల్ హైవే నుంచి కూడా కేవలం మనకు 5 కిలోమీటర్ దూరంలోని జర్నీ చూసుకున్నట్టయితే కేవలం మనకు తక్కువలో తక్కువ 5 నుంచి 8 నిమిషాల దూరంలో మనం సైట్కి చేరుకోవచ్చు నేషనల్ హైవే నుంచి. సో మనకు ఈ యొక్క ప్రాజెక్ట్ ఆ ఏరియాలో చూసుకుంటే అన్ని ప్రాజెక్టుల కంటే కేవలం మనకు 25 టు 30% తక్కువకి ఇస్తున్నాము మనం మన యొక్క ప్రాజెక్ట్లో. ప్రైస్ విషయానికి వచ్చేసరికి కేవలం 8,999 రూపాయలు మాత్రమే అండి. మనకి ఈ యొక్క ప్రాజెక్ట్లో ఎవరైనా ఇన్స్టాల్మెంట్ చేసుకోవాలి అనుకుంటే కూడా ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంది. సో మీరు చేసుకోవచ్చు. సో ప్లాన్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ వీడియో షేర్ చేయండి, యూస్ఫుల్ అవుతుంది. సో ఈరోజు కొద్దిపాటి ఇన్వెస్ట్మెంట్ రేపు రోజున ఎక్కువ అవుతుంది కాబట్టి.